Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళు చేసే గుణ చారు చాలా చాలా సూపర్ అండ్ యమ్మీ టేస్ట్తో వచ్చిందండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, బాగుంది అని నేను కన్ఫర్మ్ అయిన తర్వాతే మీకు ఈ వీడియో పెడుతున్నాను. మా అత్తయ్య గారు తను నాకు శ్రీకాకుళం స్పెషల్గా చేసిన నేను ఇంతవరకు చేయలేంది చూడలేంది ఏదైనా వంట చెప్పండి, నాకు ఈ రసం గురించి చెప్పారు. ఇది పెరట్లో అంటే మా ఇంటి బయట ఇట్లా ఉందండి మునగాకు చెట్టు. సో దాంతోపాటు మేము ఫ్రెష్గా కట్ చేసుకున్నాము. మా అత్తయ్య గారు నీకెందుకు నేను తెస్తానని చెప్పేసి కట్ చేశారు. సో నేను కూడా ఒక చెయ్యి వేసాను అని అనిపించుకోవటానికి ఇట్లా నేను కూడా ఒక రెండు కొమ్మలు తెంపేశానండి. మన ఊర్లో మన చెట్టువి అనేప్పటికీ చాలా స్పెషల్గా ఉంటుంది కదా. సో దీనికి ముందుగా చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు రసం ఎంత కావాలంటే అంత తీసుకోండి, మీకు ఇంట్లో ఎంత సరిపోతుందని. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. మా ఇంట్లో ఇది నలుగురు కోసం పెడుతున్న రసం. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు ఇట్లా కట్ చేసి వేసుకోండి. అలాగే నచ్చిన వెజిటబుల్స్ ఏది అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. దీనికో బెండకాయలు, అలాగే నేను మునక్కాయలు కూడా వేసుకున్నాను. దాంతోపాటు వంకాయలు కూడా వేసాను. వంకాయలు కాదు వంకాయే వేసాను, ఎందుకంటే ఎక్కువ రసం పెట్టుకుంటే వంకాయలు వేసుకోవచ్చు. దాంట్లో వంకాయలు కూడా ఇట్లా కట్ చేసి వేయరంటండి. వంకాయ వంకాయ పాలంగా జస్ట్ స్లిట్ చేసి మనం గుత్తి వంకాయకి వేసుకున్నట్టు వేస్తారంట. దీంట్లో పసుపు, అలాగే కొంచెం కారం అండ్ ఉప్పు, ఈ మూడు వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నానండి. మా అత్తయ్య గారిని అడిగా, అత్తయ్య గారు నేను ఇంతవరకు చెయ్యని వంట చెప్పండి అంటే టక్కున ఆవిడ ఇదే చెప్పేశారండి. నువ్వు ఎప్పుడు చూసుండవు చెయ్యి అని చెప్పేసి. అందుకనే చాలా ఇంట్రెస్ట్గా నేను నేర్చుకొని ఆమె దగ్గర చేస్తున్నాను. సో కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏంటి అంటే మునగాకు ఇట్లా కట్ట కట్టేసి వెయ్యాలండి. మునగాకులు కాకుండా కాడలతోనే అవి బాయిల్ అవ్వాలి. ఇవన్నీ కూడా బాగా ఇంచుమించు ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ అవ్వాలండి. నేను మధ్యలో ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూశాను. ఇది యాక్చువల్గా ఈ పేరు ఎట్లా గుణ చారు ఏంటి అని అడిగితే, ఇది చిన్నప్పుడు వాళ్ళకి రైస్ కానీ ఏదైనా ఎక్కువ ఐటమ్స్ పండినవి వేరుశనక్కాయలు కానీ ఏమైనా స్టోర్ చేయాలి అంటే పెద్ద పెద్ద బాండలు అంటే దాన్ని ఏమంటారు గూన అని పిలిచేవాళ్ళంటండి. సో అట్లాంటి వాటితో అంటే అప్పుడు పెద్ద గిన్నెలేమి అద్దెకి ఇవ్వటాలు అలాంటివి ఏమీ ఉండేవి కాదు కదా. ఊర్లో ఫంక్షన్ అయితే విలేజెస్లో ఫంక్షన్ అంటే ఒక ఐదు వేల మంది పదివేల మంది అట్లా వస్తారు. సో ఇందులో ఇప్పుడు బెల్లం ముక్క కూడా వేసుకొని ఇంకొక పది నిమిషాలు నేను బాయిల్ చేస్తున్నానండి. ఎక్కువ జనం వచ్చినప్పుడు వాళ్ళకి మనకి మళ్ళీ ఏదైనా రెంట్స్కి ఇవ్వటానికి అట్లాంటివి గిన్నెలు అవి ఉండేవి కాదంట. సో అందుకని వాటిల్లో ఉండేవాళ్ళంట. ఐదు పదివేల మందికి వంట చెయ్యాలి అంటే అట్లాంటి పెద్ద పాత్రలో చేయాల్సి వస్తుంది. సో దానికి వాళ్ళు వంట స్టార్ట్ చేయకముందే ఫస్ట్ ఈ రసం పెట్టేసేవాళ్ళు అంటండి. మనకంటే ఇప్పుడు ఒక ఫ్రై, ఒక పచ్చడి, ఒక కూర, ఒక పప్పు, రసం ఇట్లా ఉంటున్నాయి. కానీ అప్పుడు విలేజెస్లో ఇంత ఎక్కువగా ఏమీ ఉండేవి కాదంట ఫంక్షన్స్లో.
సో అందుకని ఇట్లా ఒక రసం విత్ ఏదైనా వెజిటబుల్స్ ఆ సీజన్లో ఏం దొరికితే ఆ సీజన్లో ఉన్న వెజిటబుల్స్ వేసుకొని ఎక్కువగా ఇట్లా ఎక్కువ రసం పెట్టేవాళ్ళంట. దాంతోపాటు ఏదో ఒక కర్రీ అట్లా పెట్టి ఒక స్వీట్ ఏదైనా పెట్టేవాళ్ళు. అవే భోజనాలుగా ఉండేవంటండి పూర్వం. సో ఇవైతే మా అత్తయ్య గారు ఒక కథలాగా చెప్తే మేము అంతా కూర్చొని అలాగా విన్నాము. సో ఎప్పుడెప్పుడు చేస్తానా అని చెప్పేసేసి నేను ఇదైతే ట్రై చేశాను. ట్రై చేసి తిన్నాక చాలా బాగుంది అన్నాకే మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఈ రసము ఫ్రిడ్జ్లో పెట్టకుండా వన్ వీక్ అయినా స్టోర్ ఉంటుందంటండి. సో చాలా చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏంటండి సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మామూలుగా మనం పోపు వేసుకోవాలి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకున్నాను. ఇట్లా రసం పోపుల్లో పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా బాగుంటుంది. సో కొంచెం ఆయిల్ బాయిల్ అయింది అనుకునేప్పుడు మెంతులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అసలు ఈ పోపులోనే స్పెషాలిటీ అంతా ఉంటుందండి. ధనియాలు జనరల్గా రసంకి ధనియాలు అనేది మనం పొడి వేసుకుంటాం కానీ ఇట్లా వేయం, బట్ ఇందులో ధనియాలు కూడా వేస్తారు. దాంతోపాటు నేను ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం ఎక్కువగా ఇంగువ కూడా వేసుకున్నాను. దీంతోపాటు కరివేపాకు వేసుకున్నాను. నా దగ్గర వెల్లుల్లిపాయలు అవైలబిలిటీ లేవండి, అవి వేయలేదు. మీరు నచ్చితే మీరు కూడా వేసుకోండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దట్టు ఆషాఢం అనేప్పటికీ కంపల్సరిగా మునగాకు మనం తినాలి. సో మునగాకు వెరైటీస్లో ఈ రసం కూడా మీరు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే హెల్దీ అండి, హెల్దీ ఫుడ్సే చెప్తున్నాను మీకు. ఎక్కువగా ఆయిల్స్ పట్టేసి ఓ అది ఇది హడావిడి ఏమీ లేని వంటలు అనమాట. దట్టు ఇది పాతకాలం వంట కనుక మీరు కూడా ట్రై చేయండి. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, బట్ నాకైతే ఇది కొత్తగా తెలిసిందండి. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇది షేర్ చేయాలి అన్న కాన్సెప్ట్తోనే నేను ఈ వంట ప్రిపేర్ చేశాను. మా ఇంట్లో మా హస్బెండ్కి పెడితే ఎప్పుడో చిన్నప్పుడు తిన్న గుర్తు ఊర్లో, బట్ చాలా బాగా వచ్చింది అని చెప్పేసి చెప్పి నన్ను చాలా అప్రిషియేట్ చేశారండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.